ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం పది గంటల లోపు మూడు శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక కొత్త స్త్రీ పరిచయం కాబోతుంది. మరి ఆ స్త్రీ రాకతో మీ యొక్క జీవితం ఏ విధంగా మారబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. మరి ఇంతకీ ఆ యొక్క స్త్రీ రాక ఏ విధంగా ఉండబోతుంది, మీ యొక్క జీవితంలో మీకు అందబోయేటువంటి ఆ యొక్క శుభవార్తలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి.
ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించాలి, అదేవిధంగా ఈ వ్యక్తుల వల్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఏ విధమైనటువంటి విధి విధానాలను మీరు రేపటి రోజున మీరు పాటించవలసి ఉంటుంది, ఏ ఏ సమయంలో ఏ విధమైనటువంటి సమాచారం అనేది మీకు కలగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుదాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. సరిహద్దులను వెనకంజ వేయకుండా కాపాడుతారు.
వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. వీరిలో మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలి అండి. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా సింహంలా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప శక్తి అనేది ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలను పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందనే చెప్పాలండి. వీరికి ఎప్పుడూ కూడా గ్రహాల యొక్క అనుకూలత మొత్తము కూడా వీరికి అనుకూలంగానే ఉంటుందండి. డబ్బు పరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మీకు ఉండేటువంటి సమస్యల నుండి అయితే ఖచ్చితంగా తొలగిపోగలుగుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు అయితే మీరు వింటారండి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయండి. అయితే ఈ యొక్క రాశివారు చాలా తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కొని మేము ఉన్నాము అనేటువంటి ధైర్యాన్ని కూడా ఎదుటి వారికి కూడా ఇస్తారు. ఏ పని చేసినా కూడా చాలా ధైర్యంతో తెలివితో చేస్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కూడా చక్కగా ధైర్యంతో ఎదుర్కొంటారండి. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్నటువంటి వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఎప్పుడు కూడా ఎవరు కూడా ఎటువంటి సహాయాన్ని అందివ్వరండి. అయినా వీరికైతే మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది అనే చెప్పాలి. ఇక రేపటి రోజున వీరికి కాలం అనేది కలిసి వస్తుందండి. వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో జరగనున్నాయి. అదృష్టం అనేది మీకు అంత అనుకూలంగా ఉందనే చెప్పాలండి. అయితే ఈ మీ యొక్క సంపాదన అనేది కూడా అధికంగా పెరుగుతుంది. అయితే వీరికి అంటే మీకు రేపటి రోజున కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా లభిస్తుందండి. మీకు ఒక మహాశక్తి యొక్క అనుగ్రహం కూడా రేపటి రోజున అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది మీకు కలిసి వస్తుందండి. ఏ పని చేసినా కూడా చక్కగా అందులో విజయాన్ని అయితే చూస్తారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగానే మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మరి ఇంతకీ ఆ యొక్క మహాశక్తి ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు కలుగుతాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు అన్నిటి నుండి కూడా అధికంగా డబ్బు అనేది లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అనేది లభిస్తుందండి. ఇక వీరికి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది అనే చెప్పాలండి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరండి. వీరికి ఏది చేయాలి అనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అయితే అసలు చెయ్యరండి. ఇక వీరికి చాలా జాలి గుణం కూడా అధికంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరు నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అనే చెప్పాలి. జీవితంలో డబ్బు అనేది సంపాదించాలి అని ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారండి. మరి ఇంతకీ ఒక మహాశక్తి యొక్క అనుగ్రహం మీ పైన రేపటి రోజున అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క మహాశక్తి ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. రేపటి రోజున అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది మీ పైన అధికంగా ఉండబోతుందండి. అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుందండి. చాలాసార్లు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటుంది. కానీ మీరు మాత్రం చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇవన్నీ కూడా మీకు అడ్డంకులుగా ఎదురవుతున్నాయి. కాబట్టి రేపటి రోజున ఆదివారం రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని ఆ తల్లికి పూజ అనేది చేయండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలు కూడా వెలిగించండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీ ఇంట్లో మీకు కలిగి ఇంట్లో అమ్మవారి యొక్క అడుగు అనేది పెడుతుంది. లక్ష్మీ అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. మీకు కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వింటారండి. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు.
ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆ ఆరోగ్యము అంతా కూడా బాగుంటుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అయితే ఒక ఐదు రోజుల పాటు అయితే మీరు తులసి చెట్టు దగ్గర దీపం అయితే వెలిగించి పదకొండు ప్రదక్షిణలు అయితే చేయండి. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకుంటాం కదండి. దానివల్ల లక్ష్మీ కటాక్షము అనేది మీకు లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షము అనేది కురుస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. అయితే రేపటి రోజున తులసి ఆకులను పూజ గదిలో పెట్టండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రము మొత్తము కూడా పోతుంది. మీ ఇంట్లో ప్రశాంతకరమైనటువంటి వాతావరణము అనేది మీకు ఏర్పడుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీ ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. అయితే ఈ రోజున అయిపోయిన తర్వాత వాటిని అన్నింటినీ కూడా బయటపడేయండి. అయితే రేపటి రోజున అంటే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం అనేది చాలా ఆలోచించి ఆచితూచి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల మీకు కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యేటువంటి పరిణామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి పెళ్లి ఖచ్చితంగా కుదిరేటువంటి అంశాలు అయితే దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు రేపటి రోజున మీ చెవులు పడుతుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే దీని గురించి ఒక శుభవార్తను కూడా మీరు వినబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న పరిహారం కూడా చేయవలసి ఉంటుందండి. దానివల్ల త్వరలోనే సంతానము అనేది కలుగుతుంది, పెళ్లి అనేది జరుగుతుంది. ఐదు శుక్రవారాలు రావి చెట్టు దగ్గర దీపము అనేది వెలిగించి నూట పదకొండు ప్రదక్షిణలు అయితే చేయండి. దానివల్ల సంతానము అనేది కలుగుతుంది. పెళ్లి కూడా పెళ్లి కానటువంటి వారికి పెళ్లి శుభోచనలు అయితే ఖచ్చితంగా కలుగుతాయి. ఈ రెండు శుభవార్తలు అయితే మీకు ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో నెరవేరబోతున్నాయి. ఇక రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది కదండి. అందులో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరమనే చెప్పాలి. ఇక రేపటి రోజున అయితే మీరు ఒక ఐదు మంది పేదవారికైనా మీకు వీలైతే డబ్బు దానం కానీ లేదంటే మీకున్నంతలో ఏదో ఒకటి దానము అనేది చేయండి. దానివల్ల లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. డబ్బు అనేది వస్తుంది. జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో అఖండ ధనలాభము అనేది కలుగుతుంది. ఇక బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు అనేవి పడకండి. ఎవరికి ఎటువంటి సలహాలు కూడా ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సీక్రెట్ విషయంలో అయితే అసలు ఎవరితో కూడా చెప్పుకోకండి. దీనివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే ఓర్వలేనటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇద్దరు స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు అయితే ఏర్పడబోతున్నాయి. ఆ యొక్క స్త్రీ పేర్లు ఏ అక్షరాలతో మొదలవబోతున్నాయి అంటే ఎం అండ్ ఎస్ అనేటువంటి అక్షరాల పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా చేయడానికి వారు చూస్తున్నారు వీరిద్దరితో. కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్త అయితే ఖచ్చితంగా అవసరం అండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారము లేదంటే మొదలు ఆదివారం మొదలు పెట్టుకోండి. దీనివల్ల మంచి లాభాలను అయితే మీరు గట్టించుకోగలుగుతారు.
ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. ఇక ఈ రెండు రోజులు నీలం రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోవచ్చు, దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీల నలుపు, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా రేపటి రోజున కనబరుస్తున్నాయి.